హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను క్యారెట్తో పులిహోర చేసుకుంటున్నానండి. ఔషధాలకు కానీ ఔషధాల పుట్టిల్లు అయిన carrot, vitamin A, vitamin K ఇలాంటి ఔషధాలు ఎన్నో పుష్కలంగా లభించే క్యారెట్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని గ్యాస్ అట్టించి బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పల్లీలు, ఆవాలు, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, సాల్టు, అలాగే ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనకి కావలసినవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ సిమ్లీలో పెట్టుకుని రెండు క్యారెట్లు శుభ్రంగా కడిగి చెక్కేసి తురుము తీసుకోవాలండి. ఈ క్యారెట్ మిక్సీలో వేయకూడదు, వీటిని తురుమే తీసుకోవాలి. అలాగైతే చాలా బాగుంటుంది. ఈ తురుము నేను ఇప్పుడు సగమే యూజ్ చేస్తాను ఫ్రైలోని. మిగిలిన సగము మనం పులిహోర కలిపిన తర్వాత వేసుకుంటే అది చాలా బాగుంటుందండి. మనకి ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైన, కంటి సూపుకి ఎంతో మంచిదండి. పెట్టింది పేరు క్యారెట్. క్యారెట్లోని ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి బరువు తగ్గటానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. మీరు ఈ వారానికి రెండు సార్లు అయినా సరే క్యారెట్ జ్యూస్ చేసి తాగిన, పులిహోరలో వేసుకోండి, జ్యూస్ చేసుకోండి, కర్రీలో చేసుకోండి, ఫ్రై చేసుకోండి, ఎగ్ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఈ క్యారెట్ మనం యూజ్ చేసుకోవచ్చు. మనం లిమిట్గా ఏదైనా సరే మనం లిమిట్గానే తీసుకోవాలి. అది ఎక్కువ తీసుకుంటే అమృతం అయినా సరే విషం అని చెప్తారు కదా, అలాగే ఏదైనా సరే ఎక్కువ తీసుకోకుండా లిమిట్గా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు నేను తగినంత పసుపు, అలాగే ఒక నిమ్మకాయ బద్ద పిండేనండి, అదైతే సరిపోతుంది. మనం కలుపుకునే రైస్కి ఆ నిమ్మకాయ బద్ద అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు చక్కగా రెడీ అయ్యిందండి పులిహోర. ఇప్పుడు రైస్ రైస్ వేసుకొని కలుపుకుందాం. పులిహోరలోకి ఫ్రై చక్కగా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రైస్ వేసుకొని మనం చక్కగా ఈ నిమ్మకాయ ఇవన్నీ పసుపు కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ క్యారెట్ రోగ నిరోధక శక్తిని చాలా ఇంప్రూవ్ చేస్తుందండి. మనకి క్యాన్సర్ కణాలను కూడా అదుపులో ఉంచుతుంది. వాటిని ఎటువంటి ఇవి మన మీద దాడి చేయకుండా వాటిని నిద్రపుచ్చే శక్తి ఉందన్నమాట. అంత ప్రయోజనకరమైన రోజు రోజు చిన్న క్యారెట్ చిన్న క్యారెట్ ముక్క ఏదో ఒక రకంగా వట్టిదైనా తినేయచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు. ఎలాగైనా చిన్న క్యారెట్ తింటానికి ప్రయత్నం చేయండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొంచెం కొత్తిమీర వేసానండి. ఇప్పుడు ఈ కలర్ చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. సో చాలా బాగా కుదిరింది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పులిహో ఈ పులిహోర అంతా ఒక బౌల్లో తీసుకొని, అలాగే నేను ఒక కీరా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. కీరా శుభ్రంగా చెక్కేసి చిన్నగా తరిగేసి ఆ కీరా కూడా ఇందాక సగం తురిమే కదా ఫ్రైలో వేసుకున్నాం, మిగిలింది ఇప్పుడు కలిపిన చూడండి చక్కగా స్పష్టంగా కనిపిస్తుంది. అది మిస్ అయ్యింది, తురిమింది తురిమినట్టు ఇలాగా కొంచెం కలిపాను అన్నట్టు. ఇప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. కీరా దోసకాయ నేను ఎక్కువగా యూజ్ చేస్తానండి.
మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.